హాయ్ అండి, welcome back to Mana Telugu Kitchen. మనము ఎన్నో పోషకాలు కలిగిన రాగి రొట్టె ఎలా చేయాలో చూద్దాం. దీంట్లో మామూలుగా పోషకాలు అంటే మనకు స్థూల పోషకాలు, సూక్ష్మ పోషకాలు రెండు రకాలు. అయితే సూక్ష్మ పోషకాల కింద మనకు విటమిన్స్ మరి ఖనిజ లవణాలు వీటిని చెప్పుకుంటాం. అయితే ఈ ఖనిజ లవణాలు క్యాల్షియం, ఐరన్, మెగ్నీషియం ఇలాంటివి సమృద్ధిగా ఉండేటివే రాగులు. మరి వీటితో చేసే రొట్టె. ఇక్కడ మొదట పోపుకి మూడు స్పూన్ల ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, తర్వాత ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, ఉల్లికూర అంటే స్ప్రింగ్ ఆనియన్స్, మీకు ఇష్టమైతే క్యారెట్ తురుము కూడా వేసుకోండి. కేవలం ఫార్టీ పర్సెంటే వేయించుకొని బౌల్లోకి తీసుకోండి. అదే ప్యాన్లో ఎటువంటి ఆయిల్ లేకుండా ఒకటిన్నర కప్పు రాగిపిండి లో ఫ్లేమ్లో టూ మినిట్స్ వేయించి ఇలా మొత్తం మీద బౌల్లోకి పోసుకోవాలి రాగిపిండి కూడా. చూడండి, మొదట చేత్తో బాగా అదంతా మర్దనలాగా చేసి, అంటే మనకు పోపులో ఉన్న ఆ తేమ మరి ఆయిల్ అంతా కూడా పిండికి పడుతుంది అలా చేస్తే. ఇప్పుడు బాగా వేడిగా ఉన్న నీళ్ళను మనం అవసరాన్ని బట్టి, అంటే చపాతీ పిండి కంటే మెత్తగా కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది పిండి ముద్ద. అందుకే నేను వాటర్ ఎంత పడుతుందనేది చెప్పలే, పిండిని బట్టి కూడా మనకు పడతాయి. ఇలా చూడండి, ఇప్పుడు ప్యాన్ రెడీగా ఉంది. మీరు ఇలా ప్లాస్టిక్ కవర్ అయినా తీసుకోండి, లేదంటే బటర్ పేపర్ అయినా తీసుకోండి. మనము మీడియంలో మీడియం ఫ్లేమ్లో ప్యాన్ వేడవుతూ ఉంటుంది. ఇలా ఒక్కరే ఈజీగా చేయొచ్చు. చూడండి, మొదట ఆయిల్ రాసుకున్నాం కేవలం పేపర్కి. తర్వాత మధ్య మధ్యలో మీకు అతుక్కుంటే కొంచెం ఆయిల్ వేళ్ళకు అలా అనుకొని మనము కేవలం ముని వేళ్ళతోనే ఇలా తడుతూ ఉంటే అది బాగా స్ప్రెడ్ అవుతుందండి. ఎందుకంటే మనం వేడి నీళ్ళతో కలిపినాము, అది పిండి బాగా జిగురుగా ఉంటుంది. అంతే. ఈ ప్రాసెస్లో మనకు వీలైన విధంగా మీరు మొదటిసారి చేస్తుంటే మందంగా ఒత్తుకోండి, లేదంటే చపాతీ కర్ర కొంచెం ఆయిల్ రాసి అలా మీరు పైన కూడా ఇంకొక కవర్ వేసుకొని రుద్దితే ఈజీగా మనము నిప్పట్లు కదా ఒత్తుతాం కదా, అలా అలా అయినా చేసుకోవచ్చు ఫస్ట్ టైం చేసేవాళ్ళు. నాకు అలవాటు ఉంది కాబట్టి కొంచెం చేత్తోనే ఈజీగా చేయొచ్చు. ఇలా చూడండి, మనం ముందు కవర్కి ఆయిల్ రాసాం కాబట్టి ఇలా చేతిలోకి ఈజీగా వచ్చేస్తుంది. నేను పల్చగానే తట్టుకున్నా. మొదట మనం ప్యాన్కి కొంచెం అలా ఆయిల్ రాసి ఇక రొట్టెని వేసుకోవడమే. అది ఒక నిమిషం తర్వాత ఇలా చుట్టూ ఆయిల్ వేసుకొని తగినంత, దీనికి కొంచెం ఆయిల్ పడుతుంది కానీ నేను మొదట వేశాను, పైన మళ్ళీ వేయలేదు. మీ ఇష్టాన్ని బట్టి ఇలా తిప్పినప్పుడు కూడా కొంచెం ఆయిల్ రాసుకోవడం మీ ఇష్టం. అది మనం చేస్తున్నదే హెల్తీగా, మళ్ళీ ఎక్కువ ఆయిల్ అవసరం లేదు కాబట్టి నేను వేసుకోలే. చూడండి, మనకు ఇలా రెండు వైపులా ఈజీగా ఇది మీడియం ఫ్లేమ్లో అటు ఇటు తిప్పుతూ మనం కాల్చుకోవాలి. కొంచెం టైం పడుతుంది జొన్న రొట్టెలాగా. మరో విషయం, జొన్న రొట్టెది కూడా మన ఛానల్లో ఆల్రెడీ ఈజీగా చేసే విధానం ఉంది. నేను డిస్క్రిప్షన్లో దానికి లింకు యాడ్ చేస్తాను, ఒకసారి చూడండి. ఇలా మనకు ఒక రొట్టె కాల్చేలోపు మనం పక్కన రెడీగా పెట్టుకున్నాం కాబట్టి ఇది కాల్చుకుంటూనే మరొకటి రుద్దేసుకోవచ్చు. చూడండి, టైం మాత్రం కొంచెం కాలడానికి ఎక్కువే పడుతుంది. ఇలా ఈ దీనికి మాత్రం ఎటువంటి కర్రీ అవసరం లేదు. ఈవినింగ్ స్నాక్ కానీ లేదు డిన్నర్కి ఏదైనా ఒక పచ్చడి ఉన్నా కూడా సరిపోతుంది. ఇలా తక్కువ టైంలోనే ఈజీగా చేసుకోవచ్చు. రాగి రొట్టె అంటే ఓ కష్టం అనుకుంటారు, ఏం లేదు. కొంచెం అలా పోపు దినుసులు కొంచెం బాగా వేసుకొని వేడి నీళ్ళతో కలుపుకొని ఇలా సింపుల్గా తట్టుకోవడమే. మీకు ఎలా అనిపించింది? మీకు బాగుంది అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, మరి షేర్ చేయండి. అలాగే నెక్స్ట్ వీడియో కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.